వేసవి వచ్చిందంటే చాలు బయటికి వెళ్తే గొంతు ఎండుకుపోతుంది. మనం దాహాన్ని తీర్చుకునేందుకు నిమ్మరసం, మజ్జిగ, ఇతర శీతల పానీయాలు తాగుతుంటాం. అయితే వేసవిని దృష్టిలో ఉంచుకొని warangal నగరానికి చెందిన ఈ యువకులు ramzan special పేరుతో mohabbat ka sharbat అనే స్పెషల్ డ్రింకును ఏర్పాటు చేశారు. దీనిని కేవలం ఇరవై రూపాయలకే గ్లాస్ అందజేస్తున్నారు.
మిర్జా, నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. మా కాలేజ్ వచ్చి Islamia arts and science college. Ramzan మాకు పెద్ద పండుగ కాబట్టి మేము mohabbat ka sharbat అనే కొత్త ఐటెం ట్రై చేసినాం. ఇది warangal ఎక్కడ దొరకదు కాబట్టి మండి వాళ్ళ ట్రై చేసినాం. దీనివల్ల ఇది మనం వాటర్ మిలన్, పాలు, రూహఫ్జా, చక్కెర వేసి తయారు చేస్తాం. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే మనకు బాడీ హీట్ ఉంటుంది సమ్మర్లో కాబట్టి తాగడం వల్ల మంచిగా కూల్, బాడీ కూల్ ఉంటుంది, ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. ప్రైస్ ట్వంటీ రూపీస్ మాత్రమే. అందరూ వచ్చి విజిట్ చేయండి. మంచిగా నడుస్తుంది ఈ ఇయర్. లాస్ట్ ఇయర్ ఏంటంటే తక్కువ నడిచింది, ఈ ఇయర్ మంచిగా నడుస్తుంది.
దీనిని తాగడం ద్వారా శరీరంలో వేడి తగ్గిస్తుందని, దీని టేస్ట్ చాలా బాగుందని ఇక్కడికి వచ్చే కస్టమర్స్ చెబుతున్నారు.
ఇక్కడ వచ్చేసి ఎట్లుందంటే నిజంగా చెప్తున్నా బ్రదర్స్, మీరు టేస్ట్ చేయని వాళ్ళు ఉంటే టేస్ట్ చేయండి. ఇలా మన ఏమంటారు వాటర్ మిలాన్స్, యాపిల్స్, సంథింగ్ బాదం, ఇంకా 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 బాగా కలిసి ఉన్నాయి. టేస్ట్ మాత్రం బాగుంది. అది కూడా ఈ సీజన్లో దొరుకుతుంది. అది ఓన్లీ ఈ ramzan సీజన్లో తప్ప ఇంకెప్పుడు దొరకదు.